అందరికీ నమస్కారం మిత్రులారా. కడుపు నొప్పి ఇది ఒక ప్రాబ్లం. చాలామందికి ఇది ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎందుకు వస్తుందో తెలియదు, రీజన్స్ చెప్పలేరు. దానికి ఆ కడుపు నొప్పి అది కాస్త కంటిన్యూస్గా వచ్చిందనుకోండి, అది చూసి ఇంకా అల్సరేటివ్ కోలైటిస్ అని లేకపోతే ఐబిఎస్ ప్రాబ్లమ్స్ అని చెప్పి ఏదో రకరకాలు దానికి ఎవరికి తోచింది వాళ్ళు ఆ టైంకి ఎవరు ఏ డయాగ్నోజ్ చేస్తే దాన్ని డిసైడ్ చేసేస్తూ ఉంటారు. దాన్ని బట్టి మందులు వాడడము, ఆ ప్రాబ్లం ఉందా లేదా కన్ఫర్మ్ అయ్యే అసలు ఈ వాడడం వల్ల వేరే ప్రాబ్లమ్స్ వచ్చినటువంటి కేసులు కూడా చాలా ఉన్నాయి. ఓకే, చేస్తుంటారు కదా. అసలు అంటే మోషన్స్ అవుతున్నాయి దాన్ని పక్కన పెట్టండి, అసలు కడుపు నొప్పి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? సింపుల్ రెమెడీ అంటే దీనికి రావడానికి కారణాలు ఏంటి రకరకాల, అంటే అది ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిందా లేకపోతే లైఫ్ స్టైల్ వల్ల వచ్చిందా డైటరీ హ్యాబిట్స్ వల్ల వచ్చిందా అన్నది పక్కన పెట్టేద్దాం మనం. ఓకే, అసలు ఎందుకు వచ్చినా అది ఎలా వచ్చినా మనం దాన్ని ఎలా సెట్ చేసుకోవాలి. ఎక్కడో కాదు, మన మెడికల్ షాప్ అదేనండి, మన వంటింట్లోనే ఎలా సెట్ చేసుకోవాలి. మేబీ కడుపు నొప్పి రావడానికి అసిడిటీ ఒక రీజన్ ఉంటుంది. బేసికల్గా మనం తిన్నటువంటి పదార్థం సరిగ్గా అరగకపోవడం వల్ల, బాగా ఎక్కువ యాసిడ్ కంటెంట్ ఎక్కువ కావడం వల్ల లోపల ఉన్నటువంటి ఆ స్టమక్ లోపల లేయర్స్ ఉంటాయి కదా, అవి ఇరిటేట్ అయినందువల్ల రావచ్చు కదా. దాన్ని తగ్గించుకోవాలంటే నీళ్ళు, వాటర్తో దాన్ని తగ్గించుకోవచ్చు మనం ఈజీగా కదా. లేదంటే మీ స్టమక్ లోపల ఇదే యాసిడిటీ చాలా రోజుల నుంచి కంటిన్యూ అయ్యండి, కొంచెం ఏదైనా అల్సర్ లాంటిది ఏమైనా ఫామ్ అయిందేమో, అంటే ఆ లేయర్ కొంచెం చిన్న బుడిపి లాంటిది అల్సర్ లాంటిది వస్తుందేమో, దాన్ని కొంచెం సూట్ చేయాలంటే పాలు, కెసిన్. ఓకే, ఆ పాలు కాస్త దాంట్లో కానీ కలిపి తీసుకుంటే అది కాస్త సబ్సైడ్ చేస్తుంది, సూతనింగ్ చేస్తుంది కావచ్చు, మేబీ the reason. అలా కాకుండా తీసుకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఇన్ఫెక్టివ్ బ్యాక్టీరియా మనకు వచ్చినటువంటి గ్యాస్ట్రిక్ జ్యూసెస్ ఏవైతే ఉన్నాయో వాటికన్నా కూడా ఎక్కువ ఎఫెక్టివ్గా ఉందేమో, ఉన్నటువంటి లేయర్స్ ఓవర్ స్ట్రెచ్ అయిపోయి ఇరిటేట్ అయిపోయాయేమో, దాన్ని తగ్గించుకోవచ్చు. దాన్ని తగ్గించుకోవాలంటే పటిక బెల్లం బాగా పనిచేస్తుంది కదా. మేబీ మీ స్టమక్ లోపల ఉన్నటువంటి లేయర్స్ డ్రై అయిపోయి కూడా ఉండొచ్చు, లేకపోతే మీరు తీసుకున్నటువంటి ఆహార పదార్థంలో పర్టికులర్గా అప్పుడు తీసుకున్న దాంట్లో కారం ఎక్కువ ఉండొచ్చు, అది ప్రాపర్గా నమిలి తినకపోయి ఉండొచ్చు, దీనివల్ల గ్యాస్ ఓవర్ స్ట్రెచ్ అయి ఉండొచ్చు. కారణాలు చాలా ఉన్నాయి. ఇటువంటి దానికి మనకు నెయ్యి బాగా పనిచేస్తుంది.
సో మనకు వచ్చేటువంటి బేసిక్ రీజన్స్ పోయినప్పుడు ఒక పని చేస్తే సరిపోద్ది కదా. ఏదో రీజన్ మనకు తెలియదు, తెలియనప్పుడు ఈ నాలుగు కలిపి తీసేసుకుంటే సరిపోద్ది, సింపుల్. ఒక 250 ml పాలు తీసుకోండి, తీసుకొని దాంట్లో సగం నీళ్లు కలపాలి. అంటే 250 mlకి 125 ml నీళ్లు కలిపి ఒక 40 గ్రామ్స్ పట్టిక బెల్లం కలపండి. మిస్టరీ అంటారు చూసారా, అటువంటి పట్టిక బెల్లం కలపాలి. దాంట్లోకి 10 ml నెయ్యి వేయండి, ఆవు నెయ్యి. మీ బాడీ ఎక్కువ హీట్ ఉండేటువంటి బాడీ అయితే గేదె నెయ్యి వేయాలి. ఎక్కువ కోల్డ్ ఉన్నటువంటి బాడీ అయితే ఆవు నెయ్యి వేయాలి. వేసుకొని బాగా కలిపేసి మీరు తాగబోయే ముందు చిటికెడు వంట సోడా దాంట్లో కలపండి. మీ ప్రాబ్లం సాల్వ్. అది మీకు అంటే కడుపు నొప్పి రావడానికి కారణం ఏదైనా ఈ ఐటమ్స్ని మీరు యాడ్ చేసుకొని కానీ తాగగలిగితే అది ఏదైనా క్లియర్ చేసేసుకుంటుంది. డైజెషన్ కాకపోయినా డైజెషన్ చేస్తుంది, అసిడిటీ ఉంటే క్లియర్ చేస్తుంది, ప్లస్ అల్సర్ ఉన్నదాన్ని సబ్సైడ్ చేస్తుంది, డ్రై అయితే మళ్ళీ లూబ్రికేట్ చేస్తుంది, హైడ్రేట్ చేస్తుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. సింపుల్. మన వంటింట్లోనే ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ మనమే మందు తయారు చేసుకోవచ్చు. ఎవరికైనా ఇవ్వచ్చు, ఎంజాయ్ చేస్తారు కూడా మీరు కదా. బాగుంది కదా, చేసి చూడండి. మన వంటింట్లో లేని మందులా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.